హాయ్ ఫ్రెండ్స్, మీకు ఏదైనా చికెన్ స్టార్టర్ తినాలంటే ఈ స్టార్టర్ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా క్రంచీగా అండ్ టేస్టీగా జ్యూసీగా కూడా ఉంది. బోన్లెస్ చికెన్ అయితే తీసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇలా తిన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపించే విధంగా చేసి పెట్టుకున్న చికెన్లోనైతే మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ మైదాని, ఒక టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోండి. చికెన్కి సరిపడా మైదా కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్ కోసం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అవసరం అయితే లైట్గా అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మనకు ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. చికెన్కి అయితే లైట్గా కోటింగ్ అయితే ఉండాలి. తర్వాత మనం పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. అయితే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లోనే కొంచెంసేపు కుక్ చేసుకోండి. లాస్ట్లో హై ఫ్లేమ్ పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే క్రిస్పీ చికెన్ అయితే రెడీ అవుతుంది. ఆయిల్లో కొంచెం పెట్టుకొని మనము స్లైస్ చేసుకున్న గార్లిక్ని, ఆనియన్స్ని వేసుకొని ఒకసారి అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ టోస్ట్ చేసిన తర్వాత సోయా సాస్, ఒక table spoon vinegar, two table spoon కెచప్ని అయితే యాడ్ చేసుకోండి. అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. దగ్గర క్యాప్సికమ్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అయితే ఆల్రెడీ ఫ్రై చేసుకున్న చికెన్ అయితే టోస్ట్ చేసుకుంటే రెడీ అయిపోతుంది మన చికెన్ స్టార్టర్. ఈ ఫ్లేమ్లోనే టోస్ట్ చేయండి, మనకైతే క్రంచీగా ఉంటుంది చికెన్. అయితే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును అయితే వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే టేస్టీ చికెన్ స్టార్టర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చిన్నస్ కొంచెం తక్కువ వేసాను కాబట్టి పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇంట్లోనే ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కావాలంటే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe to my channel. Thanks for watching.